మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం సంగాయపేట శివారులో ఈ నెల పదకొండవ తేదీన ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరు దుండగులు నడుచుకుంటూ వెళ్తున్న మహిళను ద్విచక్ర వాహనంపైకి ఎక్కించుకొని ఊర్లో దింపుతామని నమ్మించి కొద్ది దూరం వెళ్లిన తర్వాత ఆమె కంట్లో కారం కొట్టి ఒంటిపై ఉన్న బంగారు నగలను చోరీ చేశారు. బాధితులు పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయగా శనివారం అనుమానాస్పదంగా తిరుగుతున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించగా చోరీ విషయం బయటపడిందని పోలీసులు తెలిపారు. డీఎస్పీ వెంకటరెడ్డి మీడియాతో మాట్లాడుతూ శివంపేట మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన ఉగ్గు కమలమ్మ తన బంధువుల ఇంటికి జాతర ఉత్సవాలకు వస్తున్న క్రమంలో చోరీ జరిగినట్లు, ఈ కేసులో చిన్నశంకరంపేట మండలం కొండాపూర్కు చెందిన ఎం బాబు, ఎం గురుచరణ్ అనే ఇద్దరు దొంగలను అరెస్టు చేసిన పోలీసులు వారి నుండి బంగారు నగలను స్వాధీనం చేసుకొని రిమాండ్కు తరలిస్తున్నట్లు పోలీసులు ఈ సందర్భంగా మీడియాకు తెలిపారు.
భాస్కర్కి, రాజశేఖర్కి. పదకొండో తారీఖు మధ్యాహ్నం తిమ్మాపూర్ గ్రామం నుంచి తిమ్మాపూర్ గ్రామము శివంపేటకు చెందిన ఒగ్గు కమలమ్మ అండ్ ఆమె భర్త, వీళ్ళకిద్దరికి అరవై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి ఒకరికి. వాళ్ళు సంగాయపల్లికి వాళ్ళ బంధువులు ఉంటే అక్కడ జాతర ఉంటే అక్కడికి రావడానికి బయలుదేరి వచ్చారు. గౌలపల్లి క్రాస్ రోడ్లో బస్ దిగి నడుచుకుంటూ సంగాయపల్లికి వెళ్తుంటే మార్గ మధ్యంలో ఇద్దరు ఇప్పుడు ఈ అక్యూజ్డ్ మోటార్ సైకిల్ పైన వచ్చేసి మిమ్మల్ని అక్కడ దించేస్తా అని చెప్పేసి ఒక అక్యూజ్డ్ ఏ వన్ ఎవరు మాడబోయిన బాబు అని అతను ఆ లేడీని ఎక్కించుకొని ఈ ముందుకు తీసుకెళ్ళాడు. మిగతా ఈ అక్యూజ్డ్ ఇంకొక అక్యూజ్డ్ ఈ ముసలాయనతో ఇద్దరు నడుచుకుంటూ పోయారు. ముందుకు పోయిన తర్వాత కొద్ది దూరం పోయిన తర్వాత వాళ్ళు ఆ అమ్మాయిని దించేసి వీడి కండ్లలో కారం కొట్టేసి ఆమె దగ్గర ఉన్న ఈ మన గుండ్లు ప్లస్ కమ్మలు మరియు ఈ ముక్కు పుడక ఇవన్నీ తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. దీంట్లో ఈ బై దీంట్లో మన ఈరోజు వీళ్ళ ఇన్ఫర్మేషన్ మీద వీళ్ళని సిఐ గారు మరియు ఎస్ఐ గారు, రాజశేఖర్, భాస్కర్ వీళ్ళందరూ మా స్టాఫ్ అందరూ ఉండి పట్టుకోవడం జరిగింది. వాళ్ళ పొజిషన్ల నుంచి వీళ్ళు ప్రాపర్టీ రికవరీ చేసి ఈరోజు కోర్టుకు రిమాండ్ చేయడం జరుగుతుంది.
ఈ చాకచక్యంగా వ్యవహరించి ఈ కేసును డిటెక్ట్ చేసి షార్ట్ టర్మ్లో, అంటే ఒక ఇరవై రోజులలో వీళ్ళు కొత్త అఫెండర్స్, ఇంత పాత అఫెండర్స్ కూడా కాదు, కొత్త అఫెండర్స్. వీళ్ళు మన ఎస్కొండాపూర్కి చెందిన గ్రామానికి చెందిన వాళ్ళే, ఇక్కడ లోకల్ వాళ్ళే. కాబట్టి టెక్నికల్గా సీసీ కెమెరాస్ వాటి వీటిని వెరిఫై చేసేసి ఈ డిటెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో సిఐ రామాన్పేట్ మరియు ఎస్ఐ శంకరంపేట్ రాజశేఖర్, భాస్కర్, లక్ష్మణ్, రాజు, మా మెదక్లో ఉన్న IT core వాళ్ళు కూడా చా దీనికి సహకరించారు ఈ డిటెక్షన్లో. అందరికీ కూడా ఎస్పీ గారి తరఫున.